ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం సుందిళ్లలో ఉన్నటువంటి శ్రీ యోగ నరసింహస్వామి వారి ఆలయ విశేషాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. నరసింహస్వామి అనేక ప్రాంతాల్లో ఉగ్రమూర్తి, కానీ ఈ కరీంనగర్ జిల్లా సుందిళ్ల గ్రామంలో మాత్రం శాంతిమూర్తిగా వెలిశారు. మిగతా ప్రదేశాలలో కొండలు గుట్టల్లో వెలిస్తే ఇక్కడ మాత్రం అందమైన కోవెలలో కొలువై ఉన్నాడు. పూర్వం హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షించిన తర్వాత స్వామివారి అవతార ధర్మం పూర్తవుతుంది. అయితే ఉగ్ర రూపంతో అనేక చోట్ల భక్తుల కోసం స్థిరపడడం మనందరికీ సుపరిచితమే. కానీ సుందిళ్ల స్వామివారిది వేరొక కథ. భయంకరమైన ఉగ్ర రూపంతో ఉన్న స్వామివారు ఇక్కడ పవిత్ర గదులు పవిత్ర గోదావరి నది తీరంలో తన కాలు గోళ్లు కాళ్ళు శుభ్రపరచుకున్నారంట. గోదావరి నీరు ముఖంపై పడగానే వాటిని ఆయన దోసిలితో తాకగానే శాంతమూర్తిగా మారాడు. పచ్చని ప్రకృతి గల ఈ నిశ్శబ్ద ప్రాంతాన్ని స్వామివారు తన తపస్సుకి అనుకూలమైన స్థలంగా భావించారంట. శాంతమూర్తిగా మారిన తర్వాత ఇక్కడే ఆయన యోగముద్రలో కూర్చున్నారు. అప్పుడు స్వామి ఒళ్ళంతా కూడా పుట్టలు పెట్టాయి. ఇంతటి మహిమాన్విత స్థితిలో నరసింహస్వామి వెలిసిన చోట మరెక్కడో లేదు. కరీంనగర్ జిల్లా కమాన్పూర్ మండలంలోని సుందిళ్ల గ్రామంలో ఉంది. సుందిళ్ల ఆలయ పౌరాణిక గాథ ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. ఒక బ్రాహ్మణుడు జనగామను నివసిస్తూ చేరువలో ఉన్నటువంటి సుందిళ్లలోని తన పొలాలకు వచ్చేవాడు. అసలే అది అడవి ప్రాంతం. అందులో ఆ వృద్ధుడు తన పదేళ్ల మనముణ్ణి వెంట పెట్టుకొని అక్కడికి అప్పుడప్పుడు వచ్చి వెళ్ళేవాడు. ఒకనాడు మనవడు ఎందుకో రాలేకపోయాడు. ఒక్క బ్రాహ్మణుడే పొలంలో తిరిగి అలసిపోయి దారి తప్పుతాడు. అంతలోనే చీకటి పడుతుంది. దాంతో తన ఊరికి ఎటు వెళ్లాలో తెలియక, భగవంతుడా ఏమిటి చేయడం, దారి తెలియక తిరుగుతున్న నాకు నీవే దిక్కు అని భక్తితో భగవంతుడిని స్మరించుకున్నాడు. తలచింది తడవుగా ఒక బాలకుడు తన మనుమని వయసు ఉన్నవాడే అతని దగ్గరికి వస్తాడు. తాత, దారి తప్పావా? సరైన త్రోవ నేను చూపిస్తాను రా అని తీసుకుని పోతాడు. ఈ రాత్రి మండపంలో పడుకో, ఇదిగో స్వామి ప్రసాదం, కొబ్బరి బెల్లం తిను అని ఇచ్చి పడుకుంటాడు. సరే అని ఆ బ్రాహ్మణుడు ప్రసాదం తినేసి అలసిపోవడంతో భుజంపై వేసుకున్న పంచపరుచుకొని పడుకుంటాడు. అర్ధరాత్రి అతని కలలో విష్ణుమూర్తి నృసింహ రూపంలో దర్శనమిస్తాడు. నేను నీ పక్కనే ఉన్నాను, భయపడకు, పుట్టను తవ్వి చూడు అని అంటాడు. మర్నాడు కళ్ళు తెరిచి చూసేసరికి తెల్లవారుతుంది. పక్కలో ఉన్న బాలుడు లేడు. పుట్ట దగ్గర చెవిలు పెట్టాడు. ఉచ్ఛ్వాస నిశ్వాసంలో నుంచి బీజాక్షరాలు వినిపించసాగాయి. అంతా అయోమయం. తాను నిరంతరం పూజించే నారాయణమూర్తి తనను ఉద్ధరించ వచ్చాడని గ్రహిస్తాడు. గబగబా ఇంటికి వెళ్ళాడు. స్నానపానాదులు నిత్యకృత్యాలు ముగించుకొని గుణపం చేతి పట్టుకొని మనవణ్ణి వెంట పెట్టుకొని సుందిళ్లకు జనగామ నుంచి వస్తాడు. పుట్ట పూర్తిగా తవ్వేసరికి మూడు రోజులు పట్టింది. నిద్రాహారాలు మాని పుట్ట తవ్వుతుంటే ఇంట్లో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అతన్ని చూసి పిచ్చి పట్టిందని అనుకుంటారు. నాలుగవ రోజు తెల్లవారక ముందే గుణపం తీసుకొని మట్టిని తొలగించసాగాడు. కుడివైపు గుణపం దెబ్బ తగలంగానే అబ్బా ఆపరా అని మూలుగు వినిపించిందంట. అంతే, తన అపరాధాన్ని తెలుసుకుని తాను తాగడానికి తెచ్చిపెట్టుకున్న గోదావరి నీళ్లతో దెబ్బ తగిలిన భాగాన్ని కడిగాడు. చేతికి రక్తపు మరక, ఆ భాగమంతా ఎర్రపు రంగు. సూర్యకిరణాల వెలుగులో పీఠం కట్టుకుని చేతులు యోగముద్రతో ఉన్న శిలా విగ్రహాన్ని చూసి ఆనందంతో ఆశ్చర్యపోయాడు.
ఛాతీకి ఒకవైపు నలుపు, మరో పార్శ్వం ఎరుపు కలిగిన ఇసుకరాతి విగ్రహం. అయితే స్వామి దక్షిణాభిముఖాన దర్శనమిచ్చాడు. దక్షిణ ద్వారం యమధర్మరాజుది. ఈ వైపున దేవాలయంలో ప్రవేశిస్తే యమబాధలు ఉండవని పెద్దలు అంటారు. కాకతీయులు కట్టిన ఈ ఆలయం క్రీస్తు శకం పదమూడవ శతాబ్దంలో కాకతీయ రాజవంశస్థులు ఈ దేవాలయం నిర్మించినట్టు సమీపంలోని ఒక శిలాశాసనం ద్వారా మనకు అవగతమవుతుంది. దేవాలయానికి ఈశాన్య భాగంలో రెండు వందల గజాల దూరాన పురాతన దేవాలయం ఉన్నట్టు ఆలయ శిథిలాలు నేటికి మనకు దర్శనమిస్తూ ఉంటాయి. అయితే నైరుతి దిశలో ఉన్నటువంటి కోరేలును కూడిపించి ఆ స్థలంలో స్వామివారి భక్తుల సౌకర్యార్థం పెద్ద హాలును దాతలు నిర్మించారు. శాసన భాష లిపి మాదిరిగా ఉన్న అక్షర క్రమం సరిగ్గా అర్థం కాకుండా ఉంది. గత కొద్ది కాలం క్రితం భక్తుల కోరిక మేరకు శ్రీ లక్ష్మీ అమ్మవారిని కూడా ప్రతిష్ఠించారు. ఈ గుడికి పడమరన యాభై గజాల దూరాన కాకతీయులు నాటి శివాలయం, అలాగే వంద గజాల దూరాన ఆంజనేయ స్వామి వారి దేవాలయం ఉండటం కూడా శివకేశవ బంధం ఇక్కడ పాటించాలని స్పష్టమవుతుంది. అంతేకాక సుందిళ్ల, వేలాల ఎదురెదురు ప్రాంతాలు, మధ్యలో గోదావరి, యోగ నరసింహస్వామి, ఆ ఒడ్డున వేలాల మల్లన్న. ప్రకృతి రమణీయమైనటువంటి ఈ ప్రాంతం ధ్యానానికి, తపస్సుకి అనుమైనటువంటి మోక్ష భూమిగాను అనాదిగా ప్రసిద్ధిగాంచిందని స్థానికులు చెప్తారు. ఇక్కడ ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో భజన సప్తాహం జరుగుతుంది. కుందారం, నెట్టిపల్లి, శివ్వారం చుట్టుప్రక్కల గ్రామాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటూ ఉంటారు. అలాగే ఈ సందర్భంగా ప్రతిరోజు నిత్యాన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రతి ఏడు ఫాల్గుణ మాసంలో స్వామివారి కళ్యాణ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి. మరి తెలుసుకున్నారు కదా సుందిళ్ల శ్రీ యోగ నరసింహస్వామి వారి ఆలయ విశేషాల గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత.